ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి మంచి హెల్దీ దోశని నేను చూపించబోతున్నాను. ఈ దోశ వల్ల మనం వెయిట్ లాస్ కావచ్చు, అలాగే ఈ దోశ వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. సో ఈ దోశలో నేను సజ్జలని వేసి దోశ పిండిగా చేసుకున్నాను. సో ముందుగా మీరు ఒక కప్పు సజ్జలు, ఒక కప్పు బ్రౌన్ రైస్, ఒక కప్పు మినప్పప్పు రాత్రంతా నానబెట్టేసుకొని ఇలాగా పొద్దున్నే మనము మిక్సీలో ఈ దోశ పిండిని రెడీ చేసేసుకోవాలి. ఇలాగా రెడీ చేసుకున్న దోశ పిండిని మనము పులువాలని రాత్రంతా పెట్టాల్సిన అవసరం లేదండి. ఈ దోశ పిండిని పొద్దున వేసుకున్న వెంటనే మనకి మంచిగా కరకరలాడే దోశలు ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగా పెంకపై ఒక ఉల్లిపాయని ఇలాగా రబ్ చేయడం వల్ల దోశలు అనేది ఈజీగా మనకి తీయడానికి వస్తాయి, అతుక్కోకుండా. ఇలాగ అన్ని దోశలను వేసేసుకోండి. నేను ఇక్కడ హెల్దీ దోశ అని ఎందుకు అంటున్నానంటే ఇందులో మనము సజ్జలు వేసాం. సజ్జలు మనకి హెల్త్కి ఎంత చాలా మంచిదంటే అండి, మనం బరువు తగ్గాలనుకుంటే సజ్జలని తీసుకుంటూ ఉండాలి. అలాగే సజ్జల వల్ల మనకి కలిగే బెనిఫిట్స్, మన హెల్త్లో చేంజెస్ రావడం ఏంటంటే హార్ట్కి చాలా మంచిది, అలాగే కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తుంది. సో ఈ విధంగా బ్రౌన్ రైస్ మనము వేయడం వల్ల, సజ్జలు వేయడం వల్ల మంచి బెనిఫిట్స్ దొరుకుతాయి. సో ఇలాగా మంచి హెల్దీ ఫుడ్స్ని తింటూ ఉండాలి. అలాగే ఇలాగా ప్రతి ఒక్కటి కూడా మంచి మంచి ధాన్యాలని మనము ఉపయోగించుకుంటూ ఉండాలి మన వంటలో. సో ఈ సజ్జలు అనేది 100 ఇయర్స్ బ్యాక్ చాలా ధనవంతులే ఈ సజ్జలని వాడేవాళ్ళు. అంటే అంత గొప్ప వాళ్ళ ఇంట్లో ఈ సజ్జలు ఉంచుకొని వాడేవాళ్ళంటే మనకిప్పుడు అందరికీ ఈజీగా మనకి మార్కెట్లో సజ్జలు దొరుకుతున్నాయి. అప్పటి కాలంలో అన్ని ధాన్యాలని పండించిన ధాన్యాలే తీసుకోవడం వల్ల చాలా గట్టిగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనకి ప్రతి ఒక్కటి కూడా ఇన్స్టెంట్గా, అలాగే మందులు చల్లిన ప్రతి ధాన్యం మనం తీసుకోవడం వల్ల మనకి అంత ప్రోటీన్స్ మనకి దొరకటం లేదు. ఫ్రూట్స్లో కానివ్వండి, అలాగే కూరగాయలలో కానివ్వండి, అన్నీ కూడా ఆర్గానిక్గా ఎక్కడ దొరకట్లేదు. సో ఇప్పుడు కొత్తగా అందరూ స్టార్ట్ చేస్తున్నారు ఆర్గానిక్ ఫ్రూట్స్ అని, ఆర్గానిక్ వెజిటేబుల్స్ అని. సో ఇలాగా మనము మంచి హెల్దీ ఫుడ్స్ని తీసుకుంటూ ఉందాం. ఈ సజ్జలని వేసి ఈ విధంగా దోశలని వేసుకోండి. బరువు అనేది తగ్గాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ విధంగా ఈ దోశ పిండిని ప్రిపేర్ చేసుకోండి. అలాగే హార్ట్కి మంచిది.
చాలా బెనిఫిట్స్ ఈ సజ్జల్లో ఉన్నాయి, బ్రౌన్ రైస్లో ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఇలాగా 2 రోజులకు ఒకసారి దోశ పిండిని రెడీ చేసుకొని మనం దోశ ద్వారా తింటూ, అలాగే నార్మల్గా అన్నంలాగా సజ్జలని వండుకుంటూ తిన్నామనుకోండి, మన డైట్ ప్లాన్లో మంచి రిజల్ట్స్ మనకి ఉంటాయండి. మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనము చాలా ఆరోగ్యంగా ఉంటాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో ఆల్ అని ఒత్తిన వెంటనే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీరు వెంటనే చూడగలరు. ఎవరైనా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ ఇచ్చి, షేర్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ తోటి సపోర్ట్ చేయండి. Thank you for watching my video.